నా వెనుకున్న ఈ జనం డబ్బుతో రాలే ప్రేమతో వచ్చా అభిమానంతో వచ్చా భరత మాత ముద్దు బిడ్డ పేరు భరత్ ఇధర్ కా మాల్ ఉధర్ ఉధర్ కా మాల్ ఇధర్ బిజినెస్ పది మంది మనుషులు హర్షించే పని చేస్తే ఆ దేవుడు కూడా హర్షిస్తారంటారే మరి చేయి చూడు ఎంత రఫ్తు రఫ్ పాడించా పదివేలు కాదు ఇరవై వేలు ఇస్తున్నాను మన చల్లాయి నిఖ పక్క టోపీ పెట్టని మహమ్మదీయు్రైస్తవు ప్రభుత్వంతో పరిచయించుకోవటం మన హక్కు ఆ హక్కును లంచంతో కొలు సిద్ధార్థ సన్న గోవిందరాజు నా భరతమాస గడ్డ మీద నిలబడి హెచ్చరి నా దేశం వదిలి వెళ్ళి లేదా రికార్డ్స్ కూడా నా పేరు ఉంటాం కాదు నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి